మొబైల్ కస్టమర్స్కి, ఇంటర్నెట్ కస్టమర్స్కి బిఎస్ఎన్ఎల్ ఈ మధ్యకాలంలో కొన్ని ఆఫర్స్ని ప్రకటించింది. వాటిల్లో ఆగస్టు ఒకటో తారీఖు మనము ఫ్రీడమ్ ప్లాన్ కింద ఎఫ్ఆర్సి వన్ అనే ఒక ప్లాన్ని ఇంట్రడ్యూస్ చేశాము. దాని యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటే, ఎఫ్ఆర్సి వన్లో నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ని మనం ఒక్క రూపాయికే ఒక్క రూపాయి రీఛార్జ్తో కస్టమర్స్కి అందిస్తున్నాము. ఈ ప్లాన్లో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి అంటే, కస్టమరు వన్ మంత్ అంటే థర్టీ డేస్ ఆ సిమ్ని ఉచితంగా వాడుకోవచ్చు. దాని కింద మనం one G two G B data per day ఇస్తున్నాము. టూ జీబీ డేటా లిమిట్ దాటిపోయిన తర్వాత ఫార్టీ ఎంబీపీఎస్ డేటాని మనం కస్టమర్కి ఇస్తున్నాము. సో హండ్రెడ్ డేస్ ఎస్ఎంఎస్లు ఫ్రీగా ఇస్తున్నాము. ముప్పై రోజుల తర్వాత దాన్ని మళ్ళా రీఛార్జ్ చేసుకోవాలి. దీనిలో వాయిస్ కాల్స్ కూడా మనం నేషనల్ కాల్స్ మొత్తం ఫ్రీగా ఇస్తున్నాము. అదే ఆఫర్ని మరలా మేము ఈ నెల పదిహేను నుంచి వచ్చే నెల పదిహేను వరకు దీపావళి ఆఫర్ కింద మనం బొనాంజా కింద ఇస్తున్నాము. సో అదే ప్లాను, అదే ఫెసిలిటీ తోటి ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మొబైల్ వినియోగదారులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇంటర్నెట్ విషయానికి వచ్చినట్లయితే, బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ పబ్లిక్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏదంటే, బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ చాలా బాగుంటుందనేది అందరికీ తెలిసిందే. వాటిల్లో కూడా ఈ మధ్య మేము ఫ్రీ ఇంటర్నెట్ అంటే ఇన్స్టలేషన్స్ ఏమీ లేకుండా మోడెం పెట్టేసేసి మంత్లీ రెంట్ పే చేసుకునే విధంగా కస్టమర్కి మేము కనెక్షన్స్ ఇవ్వాలని ఈ మధ్యగా ఇంట్రడ్యూస్ చేసాము దాన్ని. ఈ అవకాశం కోరుకుంటున్నాము. తర్వాత ఈ సిమ్ములు కూడా మేము యాక్టివేషన్స్ చేస్తున్నాము. సో ఆ ఈ సిమ్ములు కూడా మీరు ఎవరైనా కావాలనుకుంటే ఈ సిమ్ యాక్టివేషన్స్ చేయించుకోవచ్చు. తర్వాత బిఎస్ఎన్ఎల్ మొబైల్ నెట్వర్క్ వచ్చేసి స్వదేశీ పరిజ్ఞానంతో మనం ఇన్స్టాల్ చేసుకొని ఉన్నాము. ఇన్స్టాల్ చేసిన తర్వాత కొంత వాటిల్లో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఓ టీముగా టీసీఎస్ వాళ్ళు, తేజాస్ వాళ్ళు మనకి దాన్ని ఇన్స్టాల్ చేయడానికి ఉంది వాళ్ళతోటి. సో అవన్నీ చాలా వరకు రిజాల్వ్ చేశారు. కనెక్టివిటీ పర్సంటేజ్ కూడా పెరిగింది. మనకి ఎఫ్ఆర్సి కింద, ఎఫ్ఆర్సి వన్ కింద మనకి లాస్ట్ ఏప్రిల్ నుంచి ఇప్పటికీ తీసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల కనెక్షన్స్ మనకి న్యూ సిమ్స్ యాక్టివేషన్ అయినాయి. వాటిల్లో కూడా సెకండ్ రీఛార్జ్ వచ్చేసి థర్టీ టూ పర్సెంట్ ప్రజలు చేసుకున్నారు. దీన్ని బట్టి బిఎస్ఎన్ఎల్ మీద ప్రజలకి ఉన్న నమ్మకం అనేది తెలుస్తుంది. ఈ కావలి నెల్లూరు బిఏల్లో థర్టీ టూ పర్సెంట్ తీసుకున్న రీఛార్జ్ చేసుకున్న వాళ్ళల్లో వెస్ట్ గోదావరి తర్వాత మన కావలినే, కావలి నెల్లూరు ఏరియాలోనే thirty thirty two percent recharge జరిగింది. ఈ విధంగా మన బిఎస్ఎన్ఎల్ రెవెన్యూ అనేది పెరుగుతూ వస్తుంది. నష్టాల్లో ఉన్న బిఎస్ఎన్ఎల్ నష్టాలు తగ్గించుకుంటూ రెవెన్యూ పెంచుకుంటూ ఆదాయాన్ని పెంచుకుంటుంది అంటే దాని అర్థము కస్టమర్కి బిఎస్ఎన్ఎల్ మీద పెరుగుతున్న విశ్వాసము, తర్వాత బిఎస్ఎన్ఎల్ ఇస్తున్న సర్వీసులు. కాబట్టి మేము ఇస్తున్న ఈ ఆఫర్లన్నీ కస్టమర్స్ వినియోగించుకోవాలని.
ఈరోజు కావలి పట్టణంలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నందు డిఈ శ్రీ సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులుగా ఈరోజు కలవడం జరిగింది. జేటీఓ భాషా గారు, అలాగనే ఎస్డిఈ ప్రభాకర్ గారు, ప్రసాద్ ఎస్డిఈ ప్రసాద్ గారు, భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారు, వల్లెపు తిరుపతి గారు, మణిదీప్, జిఎస్ ప్రసన్న గారు. మేము ఈరోజు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ని సందర్శించి బిఎస్ఎన్ఎల్లో జరుగుతున్న మార్పులు, స్వదేశీ పరిజ్ఞానంతో బిఎస్ఎన్ఎల్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తున్న బిఎస్ఎన్ఎల్ అధికారుల్ని అభినందిస్తూ, విజయదశమికి మరియు దీపావళికి కూడా ప్రజలకి, వినియోగదారులకి మంచి అవకాశాలు కల్పిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా బిఎస్ఎన్ఎల్ సిమ్ని, ఒక్క రూపాయికే బిఎస్ఎన్ఎల్ సిమ్ని ఇచ్చేదానికి వన్ మంత్ ఫ్రీగా వాళ్ళు టాక్ టైం కూడా వన్ మంత్ ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. దీంట్లో కావలి సబ్ డివిజన్ మొత్తం కూడా చాలామంది వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ మీద మక్కువ చూపించి సిమ్ములు తీసుకోవడం జరిగింది. అయితే బిఎస్ఎన్ఎల్లో జరుగుతున్న అనేక రకాలైన మార్పుల్లో భాగంగా, అభివృద్ధిలో భాగంగా కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా ఇంటర్నెట్ ఇచ్చేదానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో, కావలి టౌన్లో ఎవరు కోరితే వాళ్ళకి ఉచితంగా ఇంటర్నెట్ ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం పట్టణ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగనే అనేక మంది బిఎస్ఎన్ఎల్ మీద సిమ్లు కూడా తీసుకుంటా ఉన్నారు. ఎక్కువ మంది సిమ్ములు తీసుకుంటున్నారు. సిమ్ములు తీసుకొని వన్ మంత్ ఫ్రీ కూడా ఇస్తున్నారు. ఇంకా మళ్ళీ ఒక వన్ మంత్ కూడా ఎక్స్ట్రా పెంచడం జరిగింది. దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగనే కావలి నియోజకవర్గంలో కానీ, కావలి డివిజన్లో కానీ ఎక్కడైనా బిఎస్ఎన్ఎల్ సమస్య ఉంటే అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే దాన్ని రెక్టిఫై చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగనే ఆదాయం కూడా అన్ని కమ్యూనికేషన్ సబ్ అంటే జియో కానీ, రిలయన్స్ కానీ, లేదా ఇతర ఎయిర్టెల్ కానీ వీళ్ళతో పోల్చుకుంటే ఆదాయం కూడా కోట్ల రూపాయల ఆదాయం బిఎస్ఎన్ఎల్కి వస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క దీపావళి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు ముఖ్యంగా ఇంటర్నెట్ని బిఎస్ఎన్ఎల్ని వాడితే మన దేశం కోసం పనిచేసిన వాళ్ళం అవుతాం, ఈ దేశ అభివృద్ధిలో మనం భాగం అవుతాం. కాబట్టి మీకు ఉచితంగా మీరు కోరిన వెంటనే వచ్చి మీ ఇంటికి ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వబోతున్నారు కాబట్టి కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఎక్కడైనా కావలి పట్టణంలో బిఎస్ఎన్ఎల్ ఎక్కడైనా డిస్టర్బెన్స్ ఉంటే కూడా మాకు తెలియజేయండి, మీకు వెంటనే రెక్టిఫై చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
వన్ మంత్ తర్వాత ఇస్తాం.
బిఎస్ఎన్ఎల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు ఇటీవలే ఫోర్ జీ ఫైవ్ జీని కూడా అభివృద్ధిలోకి తీసుకు రావడం జరిగింది. ఎవరైనా ఆండ్రాయిడ్ ఫోన్స్ కొంటే ఈ సిమ్లు కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఎవరికైనా ఈ సిమ్ కావాలంటే డి గారినో జేటీఓ గారినో లేకపోతే ఆఫీస్కి వచ్చి అడిగినా, లేదంటే ఇమీడియట్గా మా దగ్గరికి తెలియజేసినా కూడా మీకు మేము ఒకవేళ వన్ మంత్ లోపలైతే, వన్ వీక్ లోపలైతే కావల్లో ఉండదు, నెల్లూరు పోయి తెచ్చుకోవాలా. వన్ వీక్ తర్వాత అయితే మనకు కూడా తీసుకొచ్చేదానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. టెలికాం అధికారులతో మాట్లాడి ఆ యొక్క ఈ సిమ్ని కూడా కావలి టౌన్లో ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధికారులందరికీ కూడా, డి గారికి, సాయి గారికి అందరికీ కూడా అభినందనలు.